చంద్రబాబు నాయకత్వం, సోమిరెడ్డి రాజగోపాల్ నాయకత్వం, సోమిరెడ్డి రాజగోపాల్ నాయకత్వం.
రాష్ట్ర వ్యాప్తంగా లోకేష్ అన్న పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాలు మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఆయన అభిమానులు కానీ చేస్తా ఉన్నాం. ఈరోజు మనుబోలులో కూడా హాస్పిటల్కి వెళ్ళి అక్కడున్న పేషెంట్స్కి ఫ్రూట్స్ ఇచ్చే డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం కూడా చేస్తా ఉన్నాం. మరొక విషయం నిన్నే జరిగింది. దావోస్లో ముఖ్యమంత్రి గారు లోకేష్ అన్న గారు, తెలంగాణ ముఖ్యమంత్రి లోకేష్ అన్నని కలిసి తెలంగాణలో కూడా ఆ ఎడ్యుకేషన్ పాలసీలో ఆయన్ని సజెషన్స్ ఇవ్వమని, తెలంగాణకు రమ్మని, మీరు ఇక్కడ ఆంధ్రాలో చాలా బాగా చేస్తా ఉన్నారు, మీ పాలసీ చాలా మంచి రిజల్ట్స్ ఇస్తా ఉంది, మా రాష్ట్రంలో కూడా తెలంగాణ ఎడ్యుకేషన్ పాలసీలో కొన్ని సజెషన్స్ ఇవ్వండి రండి అని ఇన్వైట్ చేయడం జరిగింది. ఇది కూడా చాలా గర్వకారణం. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా మన రాష్ట్రాన్ని చూసి లోకేష్ అన్నని స్ఫూర్తిగా తీసుకుంటున్నారు. అది ఖచ్చితంగా చాలా ఆనందం ఆనందంగా ఉంది. ఇటు ఇదే విధంగా ఆయన పనిచేయాలని చెప్పి, ఫ్యూచర్ లో చాలా మంచి పోస్ట్ తీసుకోవాలని చెప్పి, ముఖ్యంగా ఈ రాష్ట్రాన్ని లీడ్ చేసే హైయెస్ట్ పొజిషన్ కి ఆయన చేరాలని చెప్పి.